యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు చక్ర శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం శ్రీ విద్యాం జగదాహం దాత్రిం స్వర్గస్థతి లయేశ్వరీం నమామి లలిత నిత్యం మహా త్రిపురసుందరీం చతుర్భుజ కుచున్నతే కుంకుమారాగశోణై పుండ్రక్షుభాషాం భుష పుష్పపానం అస్తే నమస్తే జగదే ్ఞానానందమయం దేవం నిర్మలాస్మడిగా మరి ఈరోజు వీడియోలలో భాగంగా ముఖ్యంగా దాద రాశుల వారు మేషాది మీన పర్యంతం ఏ వృత్తులు ఏ వ్యాపారాదులు చేస్తే వీరికి అనుకూలంగా ఉంటాయి ధన సముపార్జన ఎక్కువగా చేయడానికి అవకాశాలు ఉంటాయి అనేటువంటిది అలాగే ఈ సంవత్సరంలో మరి ఏ రాశుల వారికి మేజాది మీన పర్యంతం ఏవి బావుగా కలిసి వస్తాయి అనేటువంటిది ఈ విషయాలలో వీడియోస్ అనేటువంటిది ప్రారంభం చేసుకుందాం రుచిక రాశి వారికి క్రోధినామ సంవత్సరంలో అనుకూలంగా ఉండేటువంటి అలాగే ఈ రాశి రీత్యా వీరికి అనుకూలంగా ఉండేటువంటి వృత్తులు వ్యాపారాదులు ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం ముఖ్యంగా వృచ్చిక రాశి వారు ఏ నక్షత్రాల వారు అని కనుక చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రము పాదము అలాగే అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జ్యేష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు కలిసి వృచ్చిక రాశి వారు అవుతున్నారు ఇక వీరి యొక్క క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయములు రాజపూజిత అవమానాలు గనక చూసుకున్నట్లయితే ఆదాయం ఎనిమిది వ్యయము పద్నాలుగు రాజపూజితం నాలుగు అవమానము ఐదు ఈ విధంగా ఉన్నాయి ఇక వీరి యొక్క లక్షణాదులు గనక గమనించినట్లయితే వీరు వేద బ్రాహ్మణులను సాధు సత్పురుషులను పూజించేటువంటి వారు విశాలముకు వక్షస్థలం కలిగినటువంటి వారు స్థూలమైనటువంటి తొడలు బండ బలమైనటువంటి మోకాలు కలిగినటువంటి వారు తల్లిదండ్రులను గురువులను విడిచిపెట్టని వారు బాల్యం అనారోగ్యపరులుగా కొద్దిగా చెప్పుకోవచ్చును అలాగే మరి శీఘ్రమైనటువంటి కోపము అలాగే మంచి పట్టుదల మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు కార్యశురులు ధర్మనివృతులుగా కూడా చెప్పుకోవచ్చును అలాగే ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు ఇక వీరికి అనుకూలంగా ఉండేటువంటి వృత్తులు వ్యాపారాదులు ఏమిటి వీరికి ఏవి బావుగా ఉపకరిస్తాయి ఇందులో ఏ రకమైనటువంటి వృత్తులు కనుక వీరికి చేసుకున్నట్లయితే అత్యంత అభివృద్ధి కలుగుతుంది అనేటువంటిది విషయం తెలుసుకుందాం ముఖ్యంగా ఈ వృచ్చిక రాశి వాళ్ళు చాలా హార్డ్ వర్కర్స్గా ఉంటారు కాబట్టి పనిచేయాలనే తపన ఆసక్తి చాలా ఎక్కువగా కష్టం చేయాలి అనేటువంటి మనస్త్వభావం కలిగినటువంటి వ్యక్తులు కాబట్టి అలాగే వీరు నిజాయితీ పరులుగా ఉంటారు ధర్మపరులుగా ఉంటారు కాబట్టి వీరికి విశేషంగా యోగించేటువంటి వృత్తులు గనక చూసుకున్నట్లయితే వీరు మంచి రాజకీయ నాయకులుగా రాణిస్తారు వాటికి సంబంధించినటువంటి పొలిటీషియన్స్కి సంబంధించినటువంటి పర్సనల్ అసిస్టెంట్స్గా కానివ్వండి రాజకీయ నాయకులుగా కానివ్వండి వారికి మరి కొన్ని సూచనలు ఇచ్చేటువంటి వ్యక్తులుగా కానివ్వండి వృత్తిపరంగా కెరీర్ ఎంచుకున్నట్లయితే చాలా బావుగా ఉంటుంది అలాగే వీరు ముఖ్యంగా వైద్య వృత్తిలో సర్జన్స్గా చికిత్సలు చేసేటువంటి సర్జన్స్గా వీరికి డాక్టర్ వైద్య రంగంలో సర్జన్స్గా వృత్తిపరంగా కెరీర్ను ఎంచుకున్నట్లయితే చాలా అనుకూలంగా ఉంటుంది మెడిసిన్స్కి సంబంధించినటువంటి ఆధారతమైనటువంటి ఫార్మాస్యూటికల్స్ కానివ్వండి ఫెర్టిలైజర్స్ కానివ్వండి పశువులకి సంబంధించినటువంటి వైద్య వృత్తి కానివ్వండి వీటిని కెరీర్ పరంగా వాటికి సంబంధిత వ్యాపార సంస్థలు కూడా నెలకొల్పుకున్నట్లయితే వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది ఇంకా మరి సైంటిస్టులుగా బావుగా రాణిస్తారు అలాగే పరిశోధనలు విశేషంగా చేస్తూ ఉంటారు అలాగే ఫార్మా రంగాలలో కూడా వీరికి ఫార్మస్కి సంబంధించినటువంటి ఫార్మాసిస్ట్గా కానివ్వండి ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీ వ్యాపార సంస్థ నెలకొల్పడం పూర్వకంగా కానివ్వండి ఎక్కువ వీరికి అనుకూలంగా ఉంటుంది దాంట్లో మంచి అభివృద్ధి అనేటువంటి సాధిస్తారు అలాగే భూతత్వ శాస్త్రవేత్తగా జియోలజికల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి విభాగాలలో వృత్తి వ్యాపారము వాటికి భూ సంబంధిత వృత్తి భూమికి సంబంధించినటువంటి వ్యాపారం ఏం చేసినా సరే వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది ముఖ్యంగా వీరికి భౌతికమైనటువంటి శాస్త్రం ఫిజిక్స్కి సంబంధించినటువంటి కొన్ని విభాగాలలో మంచి విద్యార్హతలు పూర్వకంగా అందులో కూడా వీరు మంచి విశేషమైనటువంటి సేవలు చేయడం పూర్వకంగా పరంగా కూడా ఒక విద్యారంగంలో కూడా వీరికి ఫిజిక్స్కి సంబంధించినటువంటి విభాగాలలో పనిచేయడం పూర్వకంగా మరి ముఖ్యంగా వీటి పరమైనటువంటి వృత్తులలో అంటే ఉపాధ్యాయ వృత్తిలో కూడా వీరికి బాగా అనుకూలంగా ఉంటుంది అలాగే వీరికి లాయర్స్గా కూడా న్యాయపరమైనటువంటి వృత్తులు కూడా వీరికి బాగానే అనుకూలంగా ఉంటాయి అలాగే చా ఏమిటి విశేషంగా సామాజిక సేవ చేయడం చారిటబుల్ ట్రస్ట్ను నెలకొల్పడం మరి ఇంకా గనక చూసుకున్నట్లయితే వీరు కష్టపడి మనస్ పనిచేసే మనస్వభావం కాబట్టి పోలీసు మిలిటరీ ఆర్మీ నేవీ ఈ వివిధ రంగాలలో డిటెక్టివ్స్ సంబంధించినటువంటి కెరీర్ పరమైనటువంటి వృత్తి ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి వృత్తి ఈ పరమైనటువంటి కెరీర్గా ఎంచుకున్నట్లయితే వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది వీళ్ళు ఇందులో మంచి అభివృద్ధి అనేటువంటిది సాధిస్తారు అలాగే అగ్ని ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి దాంట్లో కానివ్వండి కెరీర్ బావుగా ఉంటుంది అలాగే ఇంకా క్రీడా రంగాలు స్పోర్ట్స్ విభాగం కూడా వీరికి చాలా మంచిగా అథ్లెటిక్స్గా కానివ్వండి మరి చాలా యోగకరకమైనటువంటి ఫలితాలు ఉంటాయి అలాగే డిటెక్టివ్స్గా కూడా వీరు బావుగా రాణిస్తారు ఇవి వృచ్చిక రాశి వారికి ముఖ్యంగా ఈ పరమైనటువంటి వృత్తులు కానివ్వండి వ్యాపారాదులు కానివ్వండి చాలా బాగుగా అర్చొస్తాయి ఈ రంగాలలో కనుక మీరు ఉన్నట్లయితే వీరికి ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతున్నాయి అని కనుక చూసుకున్నట్లయితే అనుకూల పరిస్థితులు ఏర్పడడానికే మృత్యక రాశినాథుడైనటువంటి కుజగ్రహ అనుగ్రహం ఉండి తీరవలసిందే కాబట్టి తప్పకుండా ప్రతి మంగళవారం రోజున కుజగ్రహ అనుగ్రహం రీత్యా కుజుడి యొక్క ధ్యాన శ్లోకమును పఠించండి అలాగే ప్రతి మంగళవారం కుజగ్రహ ఆరాధన చేసుకోండి మరి కందులతో చేసినటువంటి పదార్థములు ఎర్రని రంగుగల వస్త్రము మరి వృర్చిక రాశినాథుడైనటువంటి కుజగ్రహానికి చక్కగా పుష్పాత్తులతో స్వామివారిని కుజగ్రహానికి అర్చించి ఎర్రని రంగుల వస్త్రం వేసి చక్కగా ఎర్రని రంగుల పూలు స్వామివారికి సమర్పించి అవునెత్తుతో ఎర్ర ఒత్తితో చక్కగా దీపారాధన చేసుకొని అందులో ఉత్పత్తి చేసినటువంటి పదార్థములు పిండి పదార్థాలు ఏవైతే ఉంటాయో అది స్వామివారికి చక్కగా నివేదించండి మరి అర్చన చేసుకొని ప్రదక్షిణలు చేసుకున్నట్లయితే యోగకారకమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందుతారు అలాగే ఈ రాశివారు ప్రతినిత్యం కూడా పఠించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం నమో నారాయణాయ నమ అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా ఇరవై ఏడు సార్లు జపించండి ఉత్తమోత్తమ ఫలితాలను పొందండి నమస్కారం